ఉప్పు దీపం పెట్టండి, కష్టాలన్నీ తీరిపోతాయి అని. ఉప్పు దీపం ఎవరు పెడతారు, ఎందుకు పెట్టాలి, దేనికోసం పెట్టాలి అని అంటే, ఏ కుటుంబంలోనైతే కన్నీళ్లమయమైనటువంటి జీవన ప్రయాణాలు కొనసాగుతున్నాయో, ఏ కుటుంబంలోనైతే బిడ్డల తల్లిదండ్రుల మాట వినకుండా పెడదారను పడుతున్నారో, ఏ కుటుంబంలోనైతే ఇంటి యజమాని అప్పులు పాలైపోయి అవమానాలు ఎక్కువగా ఎదుర్కొంటున్నాడో ఆ కుటుంబం చెంతన ఒక ఉప్పు దీపంగాని పెట్టారనుకోసమా అద్భుతమే జరుగుతుంది. అందుకని నిత్యము చేసేటువంటి దీపారాధనలో అత్యంత ప్రాముఖ్యత సంతరించుకునేటువంటి దీపం ఉప్పు దీపం. ఇది పెట్టడం వల్ల ఎలాంటి అరిష్టాలు కలగవు, చాలా అద్భుతం జరుగుతుంది. అలాగని అందరూ పెట్టకూడదు. ఇప్పుడు నేను ఏదైతే సమస్యలను తెలియజేశానో ఆ సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉప్పు దీపం కానీ పెట్టారు అని అంటే చాలా అద్భుతం జరుగుతుంది. మరి ఎలా పెట్టాలండి ఉప్పు దీపం అని అంటే, ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిద మీద నిండగా కళ్ళుప్పును ఉంచి దాని మీద రెండు ప్రమిదలను ఉంచి ఆ ప్రమిద మీదన నూనె కానీ నేతిని కానీ పోసి రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసి దీపాన్ని వెలిగించుకోవాలి. మీరు ఎలా దీపారాధన చేసినా కానీ ప్రమిదను తప్పనిసరిగా పసుపు కుంకుమలతో అలంకరించి తీరాలి. ఉప్పు కనపడకుండా ఉప్పు మీద పుష్పాలతోటి అలంకరించాలి. నేరుగా ఉప్పు కనిపించేలా దీపం పెట్టకూడదు. ఈ విధంగా చేయటం వల్ల ఆ ఇంట సర్వత్రా శుభం కలుగుతుంది.